గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏడాది పాలనలో ఇరవై ఐదు వేల కేసులైతే రేవంత్ పాలనలో ముప్పై ఐదు వేల కేసులైనాయి. పదివేల కేసులు ఒక హైదరాబాద్ నగరంలో పెరిగినాయి. కేసులంటే మర్డర్లు, రేపులు, చైన్ స్నాచింగు, రాబరీసు, దొంగతనాలు, రకరకాల కేసులు, ల్యాండ్ కేసులు పదివేల కేసులు పెరిగినాయి అంటేనే నీ పాలన ఎంత చెత్తగున్నదో అర్థమవుతుంది కదా. నువ్వు నీ పరిపాలనలో నువ్వు ఫెయిల్ అయిపోయినావని అర్థమవుతుంది కదా. హోమ్ మినిస్టరు నువ్వే, ముఖ్యమంత్రివి నువ్వే. హోమ్ మినిస్టర్గా నువ్వు ఫెయిల్, ముఖ్యమంత్రిగా లా అండ్ ఆర్డర్ నిర్వహణలో నువ్వు ఫెయిల్. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏడాది పాలనలో ఇరవై ఐదు వేల కేసులైతే రేవంత్ పాలనలో ముప్పై ఐదు వేల కేసులైనాయి. పదివేల కేసులు ఒక హైదరాబాద్ నగరంలో పెరిగినాయి. కేసులంటే మర్డర్లు, రేపులు, చైన్ స్నాచింగు, రాబరీసు, దొంగతనాలు, రకరకాల కేసులు, ల్యాండ్ కేసులు పదివేల కేసులు పెరిగినాయి అంటేనే నీ పాలన ఎంత చెత్తగున్నదో అర్థమవుతుంది కదా. నువ్వు నీ పరిపాలనలో నువ్వు ఫెయిల్ అయిపోయినావని అర్థమవుతుంది కదా. హోమ్ మినిస్టరు నువ్వే, ముఖ్యమంత్రివి నువ్వే. హోమ్ మినిస్టర్గా నువ్వు ఫెయిల్, ముఖ్యమంత్రిగా లా అండ్ ఆర్డర్ నిర్వహణలో నువ్వు ఫెయిల్.